ప్రైజల దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున చేయని మీ అందరికీ కూడా, వింటున్న మీ అందరికీ కూడా ప్రభు నామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. ప్రభుతో ప్రతిదినము అనుదిన ఆశీర్వాదం పొందుటకు, అనుదిన కృపావరాలు పొందుటకు, అరుణోదయ దర్శనం పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవుని వందనాలు చెల్లిస్తూ దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకున్న కీర్తన కారుడు రాసిన కీర్తన గమనిస్తే ఎనభై నాలుగవ కీర్తన మూడవ వచనం ఇలాగా రాయబడింది. సైన్యములకు అధిపతి యెహోవా, నా రాజా, నా దేవా, నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసం దొరికెను, పిల్లలు పెట్టుటకు వాన కోవెలకు గూటి స్థలము దొరికెను. గమనించండి, ఇక్కడ యెహోవా నా రాజా, నా దేవా అని భక్తుడు ప్రార్థన చేస్తున్న నిజమే. దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన మన రాజు, రాజాది రాజు, ఆయన మన రక్షకుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ లోకరీతిగా మరి కొన్ని కోట్ల ప్రజలకు ఒక రాజు ఉంటాడు, కానీ మన ఈ రాజు అలాంటి వాడు కాదు. ఈయన సృష్టికర్త, ఈయన ప్రజలందరికీ రాజు, రారాజు. ఆ రాజు నీకు నాకు రాజని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి ఈ రాజును మనము మరి నిజముగా గుర్తుపెట్టుకోగలిగితే, రాజ్యము ఆయన రాజ్యంలో మనము ఆయన ఘనమైన నామాన్ని స్తుతించగలిగితే దేవుడు మనకు కృపావరాలు కుమ్మరిస్తాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ రాజు ప్రజలందరికీ రాజు, అంత మాత్రమే కాదు, మరి నిన్ను నన్ను పోషించే రాజు, దేవుని యొక్క మహాకృపకు ఆయన పాత్రులుగా చేసే రాజని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఈ రాజు నిజముగా మన రాజు, అనగా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మన రాజని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆ రాజు నిన్ను నన్ను పోషించే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. రాజుకు శక్తి ఉంటుంది, అధికార బలం ఉంటుంది, అంత మాత్రమే కాదు ఆయన ఖజానా ఉంటుంది. అంత మాత్రమే కాదు, ఈ రాజు నీ రాజుగా మరి మనం చేసుకోగలిగితే మనకు కొదవ ఉండదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కొదవలేని మహాగణుడు ఆయన అని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే మనకు నిజముగా ఈ రాజును కలిగి ఉంటే, ప్రభు అయిన యేసు క్రీస్తును రాజుగా మనం గుర్తించగలిగితే పేదరికం ఉండదు, బలహీనత ఉండదు. రాజు కొన్ని ఆజ్ఞలు చట్టాలు చేసి ప్రజలను వాటిని పాటించినట్లుగా మన రాజు ప్రార్థన మనం చేయగలిగితే ఆయన నిజముగా శ్రేష్టమైన ఈవులు, కృపావరములు, ఆశీర్వాదాలు, కృపావరాలు కుమరిస్తాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ రీతిగా దేవుని సాన్నిధ్యములో నిజముగా మనము ఆశీర్వాదాలు పొందగలమని. ఆయన రారాజుగా భూలోకంలో ఉన్నాడు. ఆయన రాజుని దేవుని బిడ్డకు జ్ఞాపకం చేసుకుందాం. నీ యూదుల రాజువా అని పిలాతు అడిగినప్పుడు నీవన్నట్టే అంటాడు. ఆయన నిజమే, ఆయన యూదులకు రాజు అంత మాత్రమే కాదు, ప్రభులకు ప్రభు, రాజులకు రాజు మాత్రమే కాదు, ఆయన శ్రీమంతుడు. నీ రాజు ఈ శ్రీమంతుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ఆయన శ్రీమంతుడు కనుక ఆయన బిడ్డమైన మనం కూడా శ్రీమంతులమే కనుక అలాంటి గొప్ప రాజు మనకున్నాడు. ఆయన రాజాది రాజని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకని పౌలు భక్తుడు ఈ మాటలు మనకు తెలియచేస్తున్న గమనించండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిది వచనం గమనిస్తే, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును అని అంటాడు. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, ప్రతి అవసరాన్ని తీర్చువాడు ఆయనే, మన అక్కర్లు తీర్చువాడు ఆయనే. ఆయన రాజాది రాజు, ప్రభులకు ప్రభు, దేవులకు దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఎస్తేరు గ్రంథంలో మనం గమనిస్తే, ఎస్తేరు రాణి తన జనాంగము రక్షించుటకు మూడు దినాలు ఉపవాసముండి ఆ రాజును కలవటానికి వెళ్ళినప్పుడు, రాజభూషణమును ధరించుకున్న రాజు ఎదురుగా వెళ్ళినప్పుడు ఆమె రాజు యొక్క దయ పొందినట్లుగా చూస్తున్నాం. నిజమే, దేవుని బిడ్డ గమనించండి, మూడు దినాలు ఉపవాస ప్రార్థన చేసినప్పుడు ఎస్తేరు పైన దేవుని కృప కుమ్మరించబడినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. అందుకని ఇక్కడ గమనిస్తే మూడు దినం మూడవ దినమున ఎస్తేరు రాజభూషణమును ధరించుకొని రాజనగరు యొక్క ఆభరణములో రాజు సన్నిధికి వెళ్ళి నిలిచెను. రాజనగరు ద్వారమున ఎదురుగా ఉన్న రాజావరణంలో తన రాజసింహాసనం మీద రాజు కూర్చుని ఉండెను. రాణి అయిన ఎస్తేరు నీ ఆవరణములో నిలబడి ఉండుట చూసి రాజు చూడగానే ఆమె యందు అతనికి దయ పుట్టెను. రాజు తన చేతిలో నుండి బంగారపు దండను ఎస్తేరు తట్టు చాపగా ఎస్తేరు దగ్గరికి వచ్చి దండము యొక్క కొన ముట్టుకు ముట్టెను. రాజు రాయన ఎస్తేరు, నీకేమి కావాలను, నీ మనవి ఏమిటని రాజ్యంలో సగం మటుకుని కనుగరించునని ఆమెతో చెప్పినప్పుడు ఆమె ఎంతో సంతోషించింది. గమనించ ఎస్తేరు గ్రంథం ఐదవ అధ్యాయము ఒకటి నుంచి మూడు వరకు మనం గమనించగలం. నిజమే, దేవుని గమనించండి, ఎస్తేరు రాణి రాజును సమీపించినప్పుడు ఎంతో హుందాగా వెళ్ళింది, రాజు దయ పొందింది. నీవు నేను కూడా సృష్టికర్త అయిన దేవుని సమీపించినప్పుడు ఆయన మన రాజు, రాజులకు రాజు, రాజాది రాజు కనుక ఆయన ద్వారా మనము ఆశీర్వాదాలు పొందగలమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున గమనించండి, హృదయ శుద్ధిని ప్రేమిస్తూ దయగల మాటలు పలుకువానికి ఈ రాజు స్నేహితుడగునని సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో రాయబడింది. నిజమే, హృదయ శుద్ధిని ప్రేమించుతూ దయగల మాటలు పలుకువానికి ఈ రాజు స్నేహితుడు. ఆయన మాట వింటే మనము స్నేహితులుగా ఉంటామన్న విషయాన్ని దేవుని బిడ్డకు జ్ఞాపకం చేసుకుందాం. హృదయ శుద్ధి గల వారికి రాజు స్నేహితుడవును అని దేవుని వాక్యము సెలవిస్తుంది. రాజు నీకు స్నేహితుడు కావాలంటే అంత పరిశుద్ధత, విశ్వాసం నీలో ఉండాలని, ఆత్మ ఫలములు అలం అలంకారంగా ధరించుకోవాలన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకొని ఆయన సన్నిధిలో ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయనుగాక. Amen. May God bless you.